ఆధునిక నాటకరంగం ప్రయోగాలు. 2000 సంవత్సరం మిలీనియం సంవత్సరంలో వేడుకలు. నటాలి సిల్వర్ జూబిలీ ఇయర్ ప్రారంభోత్సవ వేడుకలు, ప్రయోగాత్మక నాటకరంగ దినోత్సవం వేడుకలు, ఇంజనీర్ కొత్తపల్లి బంగారరాజు RARAJU 53వ జన్మదినోత్సవ వేడుకలు. 1, 2000 సంవత్సరం జనవరి 28 కోరమండల్ రిక్రియేషన్ క్లబ్ శ్రీకళాకౌముది రిపబ్లిక్ దినోత్సవ వేడుకలు, ద్విసభా వేడుకలు, కళా సంగమం, శ్రీ బంగారరాజు గారికి ఘన సన్మానం, ప్రపూర్ణ కళానిధి ప్రధానం. 2, 2000 సంవత్సరం జనవరి 30వ తేదీ కళాభారతి విశాఖపట్నం, విశాఖ కల్చరల్ అకాడమీ మహారథి కర్ణ నాటక ప్రదర్శన, శ్రీ వేమూరి రామయ్యకు ఘన సన్మానం, నానాటి నాటిక కథలు పుస్తకావిష్కరణ, రచయిత శ్రీ బంగారరాజు గారికి సన్మానం. 3, 2000 సంవత్సరం జనవరి 30వ తారీఖు గాజువాక అశ్లీలత ప్రతిఘటన వేదిక వీధి నాటకరంగం నటాలి శ్రీ బంగారరాజు ప్రసంగం. 4, 2000 సంవత్సరం జనవరి 31వ తేదీ స్టీల్ ప్లాంట్ క్లబ్ ఉక్కు సాహితీ సమాఖ్య ముఖవాడ నాటకరంగం నటాలి శ్రీ బంగారరాజు ప్రసంగం. 5, 2000 సంవత్సరం ఫిబ్రవరి 1వ తారీఖు జింక్ ప్లాంట్ క్లబ్ సంగీత మాధురి ప్రయోగాత్మక నాటరంగ దినోత్సవం, శ్రీ బంగారరాజు జన్మ దినోత్సవం, శ్రీ బంగారరాజు గారికి సన్మానం, లలిత సంగీత కార్యక్రమం. 6, 2000 సంవత్సరం ఫిబ్రవరి 2వ తారీఖు రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నం సహృదయ సాహితీ మూకాభినయ నాటకరంగం నటాలి శ్రీ బంగారరాజు ప్రసంగం. 7, 2000 సంవత్సరం ఫిబ్రవరి 3 BHVV club Natali silver jubilee వేడుకలు, శ్రీ బంగారరాజు ప్రసంగం. 8, 2000 సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీ గాజువాక శ్రీకళాకౌముది నానాటి నాటిక కథలు, బంగారరాజు ప్రసంగం, పుస్తక సమీక్ష, కళాసంగమం. 9, 2000 సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖు రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నం విశాఖ సాహితీ ప్రయోగాత్మక నాటరంగం నటాలి శ్రీ బంగారాజు ప్రసంగం. ఈ కార్యక్రమాలపైన అనేక పత్రికా ప్రశంసలు వచ్చాయి. అన్నీ కాకపోయినా కొన్ని ముఖ్యంగా 2000 సంవత్సరం మిలీనియం సంవత్సరంలో వేడుకలు, నటాలి సిల్వర్ జూబిలీ ఇయర్ ప్రారంభోత్సవ వేడుకలు, ప్రయోగాత్మక నాటకరంగ దినోత్సవం వేడుకలు, ఇంజనీర్ కొత్తపల్లి బంగారాజు RARAJU 53వ జన్మదినోత్సవ వేడుకలు, కళాకారుడు బంగారాజుకు సన్మానం 2000 జనవరి 30వ తేదీ ఆంధ్రభూమి. శ్రీ కళాకమిటి వ్యవస్థాపకుడు కళాకారుడు కె బంగారాజుకు శ్రీ కళాకమిటి కార్యవర్గం శుక్రవారం ఇక్కడ ఘనంగా సన్మానించింది. సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ తిప్పల గురుమూర్తిరెడ్డి హాజరై కళాకారుల తరపున రాజుకు శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాకారులు సమైక్యంగా సాంస్కృతిక కార్యక్రమాలు కళాకారులకు సన్మానించాలని నిర్ణయం తీసుకోవడం పట్ల అభినందించారు. ఈ సందర్భంగా శ్రీ కళాకౌముది శ్రీ బంగారాజుకు ప్రపూర్ణ కళానిధి బిరుదుతో సత్కరించింది. ఈ కార్యక్రమంలో D Satyanarayana, PR Raju, T Mahalakshmi, SA Rasheed, Mallikarjuna Swamy, Muralimohan, Prasadarao, Nageswararao తదితరులు మాట్లాడారు. మరో వార్త, బంగారాజుకు సత్కారం 2000 సంవత్సరం జనవరి 30వ తేదీ Andhrajyothi Gajuwaka news spot news. Sri Kalakoumudi ఆధ్వర్యంలో కోరమండల్ రిక్రియేషన్ క్లబ్ సౌజన్యంతో లలిత కళా వాచస్పతి కొత్తపల్లి బంగారాజుకు ప్రపూర్ణ కళానిధి బిరుదుతో సత్కరించారు. గాజువాకలో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్విరామంగా చేయటానికి కృషి చేసిన బంగారాజును సన్మానించటం ముదావహమని చైర్మన్ తిప్పల గురుమూర్తిరెడ్డి అన్నారు. గాజువాక ప్రాంతంలో పలువురు కళల పట్ల ఆసక్తి చూపుతున్నారంటే బంగారాజు వంటి వారు ప్రోత్సహించటమేనని అన్నారు. గాజువాకలో ఆడిటోరియం నిర్మాణానికి కృషి చేస్తానని అన్నారు.
Vivekananda group education director Dasari Satyanarayana మాట్లాడుతూ శ్రీకళాకౌముదిని కొత్తపల్లి బంగారాజు స్థాపించి కళలను కళాకారులను ఊపిరి పోస్తున్నారన్నారు. సత్కారం పొందిన కొత్తపల్లి బంగారాజు మాట్లాడుతూ అందరి సహకారంతోనే ముందంజ వేస్తున్నామన్నారు. కార్యక్రమంలో Mahalakshmi, SA Rasheed, B Bapunaidu, Trinnathaswamy, TV Nageswararao, B Srinivasa Krishna తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు తిప్పల గురుమూర్తిరెడ్డి బంగారాజుకు సన్మానం చేశారు. తర్వాత మరో వార్త. 2000 సంవత్సరం జనవరి 31 పౌరాణిక పద్యం ఒక్కటే ప్రధానం కాదు. వార్త న్యూస్ పేపర్ విశాఖపట్నం. సహజమైన రంగస్థల చలనాలు, భావయుక్తమైన సంభాషణలు మేళవింపుగా రాగయుక్తమైన పద్యం పలకాలని నాటక కళా ప్రపూర్ణ వేమూరి రామయ్య అన్నారు. ఆదివారం కళాభారతిలో మహారథి కర్ణ నాటిక ప్రదర్శన జరిగింది. ప్రదర్శన విరామ సమయంలో జరిగిన సభలో ఆయన కళాభారతి వ్యవస్థాపక అధ్యక్షులు సిఎస్ఎన్ రాజు, ప్రముఖ రచయిత సినీ నటుడు Gollapudi Marutirao, Visakha cultural academy convener K Narasimharaju, A Ramanaidu Ramayya గారిని ఘనంగా సన్మానించారు. ఇదే వేదిక మీద శ్రీ సిఎస్ఎన్ రాజు గారు కొత్తపల్లి బంగారాజు రాసిన నానాటి నాటిక కథల పుస్తకాన్ని ఆవిష్కరించారు. మహారథి నాటకంలో ప్రధాన పాత్ర ధరించిన వేమూరి రామయ్య గారు మహారథి కర్ణ పాత్రలో వేషంలో ఉండగా ఆయన చేతుల మీదుగా రచయిత కొత్తపల్లి బంగారాజును సత్కరించారు. మరో వార్త. ఆధునిక నాటక ప్రయోగకర్త కొత్తపల్లి 2000 సంవత్సరం ఫిబ్రవరి 3 ఆంధ్రజ్యోతి.
ఆధునిక నాటకరంగంలో అత్యధిక ప్రయోగాలు చేసిన నాటకర్త కొత్తపల్లి బంగారాజు అని సంగీత మాదిరి వ్యవస్థాపక కార్యదర్శి డివి రమణ అన్నారు. హిందుస్థాన్ జింక్ రిక్రియేషన్ క్లబ్ వారి సౌజన్యంతో సంగీత మాధురి ఆధ్వర్యంలో ప్రయోగాత్మక నాటక రచయిత కొత్తపల్లి బంగారాజుకు మంగళవారం సన్మానం జరిగింది. ఈ కార్యక్రమంలో రమణ మాట్లాడుతూ బంగారాజు చేస్తున్న నాటక ప్రయోగాలను గుర్తించి ఆయనకు ప్రయోగాత్మక నాటక చక్రవర్తి బిరుదును ప్రదానం చేయటం జరిగిందన్నారు. ఇటువంటి వ్యక్తులు ఉండటం వల్లనే నాటకాలు ఇంకా బ్రతికి ఉన్నాయన్నారు. శ్రీకళాకౌముది బంగారాజు స్థాపించిన కళలను వెలికి తీయడంలో పాటు కళాకారులతో ఉత్సాహాన్ని ఇవ్వడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పారు. బిహెచ్పివి మాజీ మేనేజర్ టిఏఎస్ నారాయణ మాట్లాడుతూ తాను బిహెచ్పిలో చేరినప్పుడు బంగారాజు వీధి నాటకాలు, మాస్క్ నాటకాలు వేశారన్నారు. బంగారాజు ప్రదర్శించే ప్రయోగాత్మక నాటకాలు వినూత్నంగా ఉండేవన్నారు. బంగారాజు జన్మదినోత్సవం నాడే ప్రయోగాత్మక నాటకరంగ దినోత్సవం జరుపుకోవటం ఆనందించదగ్గ విషయమన్నారు. సన్మాన గ్రహీత కొత్తపల్లి బంగారాజు మాట్లాడుతూ కళల పట్ల చిన్నతనం నుంచి తనకు మక్కువ ఉండేదన్నారు. అందువల్లనే కళలకు ఊపిరి పోయడానికి తన వంతు కృషి చేస్తున్నట్లు చెప్పారు. పారిశ్రామిక ప్రాంతంలో ఎంతోమంది కళాకారులు ఉన్నప్పటికీ వారికి సరైన ఆదరణ లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఏ జగన్నాథరావు, నారాయణమూర్తి కార్యదర్శి Hindustan zinc recreation club, Devada Varma, Devada Vara Maheshwar Reddy, S Padmaja, K Karuna తదితరులు పాల్గొని ప్రసంగించారు. హృషికేశ్ శర్మ వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది. మరో వార్త, నటాలీతో తెలుగు నాటక రంగానికి గుర్తింపు. 2000 సంవత్సరం ఫిబ్రవరి 5, ఆంధ్రభూమి, గాజువాక. అనేక ప్రయోగాత్మక నాటకాల ప్రదర్శనలతో నటాలీ సంస్థ తెలుగు నాటక రంగానికి గుర్తింపు తీసుకొచ్చిందని బిహెచ్పివి మేనేజర్ పిన్నింటి బాబురావు పేర్కొన్నారు.
నటాలీ సిల్వర్ జూబిలీ ఉత్సవం గురువారం రాత్రి బిహెచ్పివి టౌన్షిప్లో జరిగింది. ఈ ఉత్సవానికి బాబురావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ నటాలీ అనేక పుస్తక ప్రచురణలు చేసి నాటకరంగానికి పెద్ద ఎత్తున ప్రచారం ఇచ్చిందన్నారు. అంతేకాక నటులకు నూతన తరహాలో శిక్షణ ఇచ్చి కళారంగం అభివృద్ధికి తమ వంతు కృషి చేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాకారుడు K Bangaraju, electrician engineer A Lakshmipathi, Sugunakar Rao, V Narayanarao, M Hanumantharao, Krishnarao, DV Maheshwar Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం కళాప్రపూర్ణ అబ్బూరి రామకృష్ణారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఈ సందర్భంగా నటాలి చరిత్ర ప్రదర్శన నిర్వహించారు. మరో వార్త, నటాలీ సేవలు అమోఘం. 2000 సంవత్సరం ఫిబ్రవరి 5, ఆంధ్రజ్యోతి గాజువాక. నటాలీ సంస్థ మిలీనియంలో సిల్వర్ జూబిలీ ఉత్సవాలను జరుపుకోవటం ఆనందదాయకమని బిహెచ్పివి మేనేజర్ పిన్నింటి బాబురావు అన్నారు. బిహెచ్పి టౌన్షిప్లో గురువారం రాత్రి నటాలీ ప్రయోగాత్మక థియేటర్ సెంటర్ సిల్వర్ జూబిలీ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బాబురావు మాట్లాడుతూ నటాలీ ఆధునిక వీధి నాటకాలు, మూకీ నాటకాలు, జానపద నృత్యాలు, గేయ నాటికలతో పాటు అనేక ప్రయోగాత్మక నాటకాలు ప్రదర్శించిందన్నారు. నటాలీ సంస్థకు మంచి పేరు ఉందన్నారు. నటాలీ అనేక ప్రయోగాలు చేసి తెలుగు నాటక రంగానికి మార్గదర్శకంగా గుర్తింపు పొందిందన్నారు. నటాలీ సంస్థ కన్వీనర్, ప్రయోగాత్మక నాటక చక్రవర్తి కొత్తపల్లి బంగారరాజు మాట్లాడుతూ నటాలీ సంస్థకు 1943-44 సంవత్సరంలో అబ్బూరి రామకృష్ణారావు స్థాపించారన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నటాలీ రంగస్థల నటుడు ఏ లక్ష్మీపతి, సుగుణాకర్రావు, వి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు. ఇక 2001లో జరిగిన వేడుకల గురించి. 2001వ సంవత్సరంలో వేడుకలు, నటాలీ సిల్వర్ జూబిలీ ఇయర్ ముగింపు ఉత్సవ వేడుకలు. ఇంజనీర్ కొత్తపల్లి బంగారరాజు RARAJU 54వ జన్మదినోత్సవ వేడుకలు.
1, 2001 ఫిబ్రవరి 1వ తారీఖు గాజువాక సత్యసాయి సేవా సంఘం శ్రీ బంగారరాజు పుట్టినరోజున భజనలో పాల్గొన్నారు. 2, 2001 ఫిబ్రవరి 2 BHPV club Natali silver jubilee year ముగింపు ఉత్సవ వేడుక సభ శ్రీ బంగారరాజు ప్రసంగించారు. 3, 2001 ఫిబ్రవరి 4 బర్మా కాలనీ పెదగంట్యాడ అశ్లీలత ప్రతిఘటన వేదిక శ్రీ బంగారాజు ప్రసంగం. 4, 2001 ఫిబ్రవరి 5వ తేదీ స్టీల్ ప్లాంట్ క్లబ్ ఉక్కు సాహితీ సమాఖ్య ఏకో నారాయణ పుస్తక సమీక్ష శ్రీ బంగారరాజు ప్రసంగం. 5, 2001 ఫిబ్రవరి 7వ తారీఖు రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నం సహృదయ సాహితీ నానాటి నాటిక కథల పుస్తక సమీక్ష శ్రీ బంగారరాజు ప్రసంగం. 6, 2001 ఫిబ్రవరి 8 జింక్ ప్లాంట్ క్లబ్ శ్రీకళాకౌముది కళాసంగమం పంచమ వార్షికోత్సవ వేడుకలు. 7, 2001 ఫిబ్రవరి 10 కోరమండల్ రిక్రియేషన్ క్లబ్ సంగీత మాధురి సినీ సంగీత కార్యక్రమం ప్రయోగాత్మక నాటరంగ దినోత్సవం శ్రీ బంగారరాజు జన్మదినోత్సవం శ్రీ బంగారరాజు గారికి సన్మానం. 8, 2001 ఫిబ్రవరి 12వ తేదీ రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నం విశాఖ సాహితీ చంద్రిక పాటల పుస్తక సమీక్ష శ్రీ బంగారరాజు ప్రసంగం. ఈ విధంగా వేడుకలు జరిగాయి. అనేక సంస్థలు ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేసినందుకు వారిని ఎప్పుడూ నేను మర్చిపోలేను. అందరికీ ధన్యవాదములు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.